ఇంకొక ఆమె ఏడుస్తుంది, భర్త గెంటేసాడు. వీళ్ళందరూ నా సొంతం కదా, వీళ్ళందరూ నా వాళ్ళు కదా అనుకుందామే, నా సర్వస్వం అనుకుంది అందరినీ. ఇంత ఆహారం, ఇంత వాటర్ బాటిల్ ఇచ్చి వెళ్ళిపోమ్మా, నీకు నాకు సంబంధం లేదని పంపిస్తాడు. అరణ్యంలోకి వెళ్ళి ఏడుస్తుంది, ప్రభా నా బిడ్డ పరిస్థితి ఏంటి నాయన, నా పరిస్థితి ఏంటి ప్రభా, నా అనుకున్న వాళ్ళందరూ నన్ను గెంటేశారు ప్రభా, నా అనుకున్న వాళ్ళందరూ నన్ను వదిలేశారు ప్రభా. దిక్కుతోని పరిస్థితుల్లో భయంకరంగా ఏడ్చుకుంటుంది, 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 ఏడ్చుకుంటుంది. దేవుడు, హాగరో ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యా అందరూ వదిలేశారు ప్రభా.